నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా. పనికి రాని పాత్రనని నన్ను పారవేయకు యేసయ్యా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి గత సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి, తన సజీవమైన రెక్కల చాటున భద్రపరిచి, నూతన సంవత్సరంలో దేవుడు ఈ విధంగా చేరి దేవుని స్తుతించే భాగ్యము దేవుడు మనకి ఇచ్చినందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. ఈ నూతన సంవత్సరంలో మనము ఎలా జీవించాలి అనే విషయాలు మనము నేర్చుకొని వాటి ప్రకారం జీవించాలని ప్రభు పేట కోరుతూ ఉంటున్నాను. కీర్తనల గ్రంథము 15వ కీర్తన మొదటి నుండి చదువుకుందాం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడో చదువుతారా? యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద
నీ పరిశుద్ధ పర్వతం మీద
నివసింపదగిన వాడెవడు?
నివసింపదగిన వాడెవడు?
యథార్థమైన ప్రవర్తన కలిగి
యథార్థగలమైన ప్రవర్తన కలిగి
నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించుచు
హృదయపూర్వకముగా నిజం పలుకువాడే.
హృదయపూర్వకముగా నిజము పలుకువాడే.
అట్టువాడు నాలుకతో కొండెములాడుడు.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు.
తన చెలికాని మీద
తన చెలికాని మీద
తన చెలికానికి
తన చెలికానికి కీడు చేయడు.
కీడు చేయడు. తన పొరుగువాని మీద
తన పొరుగువాని మీద నింద మోపడు.
నింద మోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు.
అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు.
అతడు యెహోవాయందు
అతడు యెహోవాయందు
భయభక్తులు గలవారిని
భయభక్తులు గలవారిని సన్మానించును.
సన్మానించును. అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు.
అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు.
తన ద్రవ్యము వడ్డీకియ్యడు.
నిరపరాధిని చెరుపుటకై
నిరపరాధిని చెరుపుటకై
లంచం పుచ్చుకొనుడు.
లంచం పుచ్చుకొనడు.
ఈ ప్రకారం చేయువాడు
ఈ ప్రకారము చేయువాడు ఎన్నడూను కదిలింపబడడు, కదల్చబడడు.
ఎన్నడూను కదల్చబడడు. దేవుడి వాక్యము దీవించునుగాక. ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుడు మనకి చెబుతున్న, మనకి ఇస్తున్న వాక్యం ఏంటంటే, మనము ఈ సంవత్సరం అంతా కూడా నిజము పలికే బిడ్డలముగా ఉండాలి. కొంచెం వెనక జరుగు. నిజము పలికే బిడ్డలముగా ఉండాలి. ఎందుకంటే నిజము పలికితే, నిజము పలకటములో, యథార్థంగా ఉండటములో ఉన్న దేవుని యొక్క ఆ యొక్క చిత్తమును చూసినట్లయితే ఇక్కడ భక్తుడు చెబుతున్నాడు కదా, యెహోవా గుడారములో ఉండాలంటే, అతిథులముగా ఉండాలంటే మనము నిజము పలికే వారముగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది.
యేసయ్యా, దేవా, శక్తిని అయ్యా.
ప్రత్యేకంగా అతిథి అనంటే మనం ఇక్కడ చూసినట్లయితే ఒక ప్రత్యేకమైన వ్యక్తి, ఒక ఎవరన్నా చుట్టాలు వస్తే కానీ వారిని ఏ విధంగా కష్టపడకుండా, ఎందుకంటే కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోయేవారు కాబట్టి వాళ్ళని ఎంతో గౌరవంగా చూసుకుంటూ ఉంటాం. ఏ కష్టము రానివ్వకుండా, ఏ ఒక్క లోటు రానివ్వకుండా వారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాం. అయితే అంత మాత్రమే కాకుండా అతిథి అని అంటే ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు, మనకంటే గౌరవప్రదంలో ఉన్నవాడు, ఒక మనకంటే ఉన్నతమైన స్టేజ్లో, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారిని మనము అతిథులుగా వారిని గౌరవిస్తూ ఉంటాం. వారికి ఒక ప్రత్యేకతను మనము ఇస్తూ ఉంటాం. అలాంటి ప్రత్యేకమైన వ్యక్తులముగా దేవుని మందిరంలో, దేవుని యొక్క గుడారంలో, లేదా దేవుని యొక్క రాజ్యములో ఒక ప్రత్యేకత, ఒక గౌరవముతో కూడిన స్థితిలో నీవు నేను ఉండాలంటే ఆయన రొమ్మున హత్తుకొని కూర్చొని యోగ్యత కలిగి మనం ఉండాలంటే మనము చేయవలసింది ఏంటంటే, ఇక్కడ యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. నిజం పలుకువాడు, యథార్థముగా పరిశుద్ధముగా ఉండేవాడు దేవుని యొక్క దృష్టికి ఒక అతిథిగాను లేక ఆయన సింహాసనమును మీద ఆయన రొమ్మును హత్తుకొని కూర్చునే యోగ్యత కలిగిన వానిగా ప్రభువు చూస్తూ ఉంటున్నాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా నిజము పలికేవాడు యథార్థముగా హృదయపూర్వకంగా నిజము పలికేవాడికి ఉన్న ప్రత్యేకత ఏంటని మనం ఇక్కడ గమనించినట్లయితే, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడంట. కొండెములు లేనిపోని వాటిని చెప్పడం, లేక ఒకటి వింటే దానికి కొంత కలిపి రెట్టింపు ఉద్రేకాన్ని ఇతరులకు కలిగించే బిడ్డలుగా ఉండము. మనము చూసినట్లయితే మనం ఇరుకు మార్గంలో ఇంటూ ఉంటున్నాం. ఆ యొక్క ఇతరుల లోపాలు చూడకుండా కప్పిపెట్టే స్థితి కలిగి ఉంటారు. నిజము పలికేవారు, యథార్థముగా ఉండేవాళ్ళు ఆ యొక్క తప్పును కప్పెట్టడానికి చూస్తూ ఉంటారు. కానీ నాలుగు తగిలించి చెప్పే స్థితిలో ఉండరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. అంతేకాకుండా తన పొరుగు మాను మీద నింద మోపడంట. నిందలు మోపుతూ ఉంటారు, లేనిపోనివి చెబుతూ ఉంటారు. అరే వాడితో పలకొద్దు, వాడు అలాంటి వాడు ఇలాంటి వాడు అని ఇటువంటి మాటలు చెప్పే స్థితి ఉండదు. నిజం పలికే వారికి, దేవుని ప్రేమను కలిగి జీవించే వారికి, యథార్థముగా జీవించే వారికి, వాక్య ప్రకారము దేవుని కొరకు సాక్షులుగా నిలిచే వారిలో ఇటువంటి మనస్తత్వం ఉండదు. ఎందుకు అంటే వారు యథార్థముగా నిజము పలకడానికి ఇష్టపడుతూ ఉంటున్నారు. ఎందుకంటే అది దేవునికి ఇష్టమైన పని కాదని, దేవుడు అబద్ధం ఆడవద్దని చెప్పి ఉన్నాడు కాబట్టి, దేవుని మాటకు విధేయత చూపుతూ ఉంటున్నారు కాబట్టి ఇటువంటి వాటన్నిటికీ దూరముగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ఈ యొక్క నూతన సంవత్సరంలో నిజము పలికే వారముగా మనం ఉండాలి. ఇతరుల మీద నిందలు మోపే వారముగా ఉండకూడదు. లేనిపోని మాటలు చెప్పేవారముగా మనము కొండములు చెప్పేవారముగా ఉండకూడదని ప్రభువు చెబుతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నిజము పలికే వారికి కలిగే మరొక విలువైన ఆత్మీయ జీవితం ఏంటంటే, పరిశుద్ధ జీవితం ఏంటంటే, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణము చేయక నష్టము కలిగినను మాట తప్పడంట. హల్లెలూయా. ఇక్కడ ప్రత్యేకంగా దేవుడు చెబుతూ ఉంటున్న పని ఏంటంటే, మాట ఏంటంటే, అతని దృష్టికి నీచుడు అసహ్యుడంట. దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించే వారిని, దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్న వారు, లేక నీచమైన పనులు చేస్తూ ఉండేవారు, లేక ఇతరులను బాధించేవారు, లేక దేవుని సన్నిధిని విడిచిపెట్టి బైబిల్ చదవకుండా ఫ్రెండ్స్తో సినిమాలని షికారులని లోకంలో ఎంజాయ్గా జీవించేవారు ఆ యొక్క నిజము పలుకుతూ యథార్థముగా జీవించే వాడి దృష్టికి అసహ్యమైన వాడిగా కనబడుతూ ఉంటారు. మనము దేన్ని అసహ్యించుకుంటూ ఉంటాం? ఎక్కడన్నా రోడ్డు మీద వెళ్తూ ఉంటున్నప్పుడు ఆ యొక్క మురి గుంటలో వస్తున్న స్మెల్ వచ్చినప్పుడు, లేక ఏదైనా చెడు చెత్త కానీ చెదారము కానీ, లేక ఏదన్నా పిల్లో కుక్కో చనిపోయి దుర్వాసన కొడుతూ ఉంటున్నప్పుడు వాటిని మనము అసహించుకుంటూ ఉంటాం. అటువంటి యొక్క చెత్త ఆ యొక్క లక్షణం కనిపించినప్పుడు, చెత్త కనిపించినప్పుడు, మురగుంట కనిపించినప్పుడు, ఆ యొక్క చెడు వాసన కొట్టినప్పుడు ఏ విధంగా అయితే మనం స్పందిస్తూ ఉంటామో, దేవుని దృష్టికి యథార్థంగా నడుచుకోకుండా ఏదో క్రైస్తవుడునని పేరుకు చెప్పుకుంటూ నామకార్థ క్రైస్తవ్యము జీవిస్తూ లోకంలో ఎంజాయ్ చేస్తూ లోకస్తులతో కలిసి పాపం చేస్తున్న వారు యథార్థముగా జీవిస్తున్న వారి దృష్టికి అసహ్యులుగా కనబడుతూ ఉంటారని దేవుడు చెబుతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా అతనిలో ఉండే ఒక మంచి లక్షణం ఏంటంటే నిజము పలికే వాడిలో ఉంటున్న లక్షణము, అతడు యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానిస్తాడట. సన్మానించడం అంటే ఆ యొక్క శాలువా కప్పి స్టేజ్ వేసి చేసే సన్మానము కాదు కానీ, ఆ యొక్క సత్కార్యము కాదు కానీ, వారి మాట గౌరవిస్తూ వారు చెప్పిన పని చేస్తూ వారికి గౌరవము ఇస్తూ వారిని ఏ లోటు రాకుండా లేక వారి సేవలో హెల్ప్గా ఉంటూ వారిని ప్రోత్సహిస్తూ వారి అవసరతలు తీరుస్తూ ఉండేవారిగా ఉంటారని భక్తుడు చెబుతూ ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ సన్మానించడం అని అంటే మరొక మాటను మనము చూసినట్లయితే సామెతల గ్రంథంలో చెబుతున్న మాట ప్రకారము నీతిమంతులు నన్ను గతించగా అది నాకు జ్ఞానము కలిగిస్తూ ఉంటుంది అన్నట్లు సామెతల గ్రంథంలో ఉంటుంది. నీతిమంతులు గతించినప్పుడు అది ఒక దీవెనగా తీసుకుంటారే కానీ ఏంది నన్ను ఈ విధంగా తిడుతూ ఉంటున్నారు, ఆయన ఎవరు అసలు అన్న దురుద్దేశము కానీ కోపం కానీ క్రోధము కానీ నిజము పలుకుతూ దేవునికి సాక్షులుగా జీవించే వారికి ఉండదని, వారు దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానించే బిడ్డలుగా ఉంటారని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. అంత మాత్రమే కాకుండా అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పుడు. దేవుని కొరకు యథార్థంగా దేవుని సాక్షులుగా జీవిస్తున్న వారు నిజమైన దేవుని యొక్క ప్రేమను గుర్తెరిగిన వారు, యథార్థముగా దేవుని ఎదుట నడుచుకునేవారు ఒకవేళ ఏదన్నా మాట ఇస్తే నేను ఇది చేస్తాను, ఎవరన్నా ఏదన్నా సహాయం అడిగినప్పుడు ఆ సహాయము నేను చేయగలిగితే తప్పకుండా చేస్తానని మాట ఇచ్చినప్పుడు ఒకవేళ ఆ మేలు ఇతరులకు ఎవరికైతే మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చటం ద్వారా ఇతనికి ఏమన్నా నష్టము కలుగుతున్నా, నాకు నష్టం కలిగినా పర్లేదు, ఈ సహాయం నేను చేస్తానన్నాను కాబట్టి చేయాలి అని ఆ నష్టాన్ని తాను అనుభవించడానికైనా సిద్ధంగా ఉంటాడు. కానీ మాటము తప్పడానికి, మాటను నేను చేస్తానన్నాను కానీ పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి అని తప్పించుకునే మార్గాలు వారు వెతుకులాడరు అని భక్తులు ఇక్కడ దావీదు భక్తుడు తెలియజేస్తూ ఉంటున్న మాటను మనము గుర్తు చేసుకోవాలి. ఉదాహరణకు నిన్ను ఒకరు కొంత డబ్బు అడిగారు, ఆ డబ్బు నీ కాడ ఉంది, ఆ డబ్బు ఇస్తానని నువ్వు మాట ఇచ్చిన్నావు. కానీ ఇవ్వవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆ డబ్బు నీ యొక్క కుటుంబానికో నీ యొక్క బంధువులకో బాగలేక ఆ డబ్బు తప్పక ఉపయోగించవలసిన పరిస్థితి వచ్చినా ఆ డబ్బు ఒకవేళ ఉపయోగించకపోతే మనిషి చనిపోతారు, లేక ఆ యొక్క భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి అని తెలిసినను నేను మాట ఇచ్చాను కాబట్టి ఆ యొక్క నష్టం ఏంటో నేను అనుభవించటానికి సిద్ధముగా ఉన్నాను. కానీ మాట తప్పి నా తండ్రికి నేను చెడ్డ పేరు తెచ్చే వాడిగా నేను ఉండనని అతడు మాట నెరవేర్చుకోవటానికి ఇష్టపడతాడని భక్తుడు తెలియజేస్తుంటున్నాడు. చివరిగా మనం చూసినట్లయితే తన ద్రవ్యము వడ్డీకియుడు నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకొనడు. నీ కాడ డబ్బున్నది, డబ్బున్నప్పుడు ఇతరులు తప్పక వారి యొక్క బాధల్లో ఉంటున్నప్పుడు వారి బాధను నువ్వు సాదృశ్యముగా తీసుకొని నీవు దాన్ని వినియోగించుకొని, నీకు ఈ సమస్య ఉన్నదా, నా దగ్గర ఉన్న డబ్బు ఇవ్వాలంటే ఇంత వడ్డీ ఇవ్వాలి అని వారి బలహీనతను మనం ఉపయోగించుకొని డబ్బులు సంపాదించటానికి ఇష్టపడకూడదని ప్రభుపేట ఇక కోరుతూ ఉంటున్నాను. ఎందుకంటే ఇక్కడ అటువంటి వారు తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యరు అని అంటున్నారు. ఎవరు? నిజముగా దేవుని కొరకు నిలబడిన వారు, యథార్థముగా హృదయపూర్వకముగా నిజం పలికే వారిలో ఈ యొక్క లక్షణాలన్నీ కలిగి జీవిస్తూ ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. అంత మాత్రమే కాకుండా నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకోరంట. అంటే నాకు ఇంత డబ్బు వస్తుందంటే అబద్ధాలు చెప్పడానికైనా చాలామంది వెళుతూ ఉంటారు. కానీ మనకి ఎంత లాభం ఉంటున్నా, మనం ఎంత ఉన్నతమైన స్థితిలోనికి బహుమానము పొందుకునే పరిస్థితి ఉన్నా కానీ ఆ యొక్క ఒక నిరపరాధి మీద అబద్ధ సాక్ష్యము పలకడానికి మనం ఎప్పుడు కూడా ఇష్టపడకూడదని ప్రభుపేట కోరుతూ ఉంటున్నాను. ఇటువంటి స్థితి కలిగి ఉన్నవారు ఎన్నడూను కదిలింపబడడు. దేవునిలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఓసన్న గారు ఏసన్న గారు పాడిన పాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సూడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోతులే నీవు వెలిగించిన దీపము అన్న మాట మనము చూసినట్లయితే, నీకు తుఫాను లాంటి శ్రమలు ఎదురైనా, సుడిగాలి లాంటి శ్రమలు ఎదురైనా నీవు దేవుని కొరకు సాక్షులుగా నిలబడతావు. అంటే సుడిగాలి, పెను తుఫాను లాంటి శ్రమలు అనంటే యోబు గారి జీవితంలో వచ్చినాయి కదా. ఆస్తంతా పోయింది, తన 10 మంది పిల్లలు చనిపోయారు, భార్య ద్వేషించింది, అనారోగ్యంతో పడి ఉన్నాడు, ఆయనను దేవుణ్ణి దూషించలేదు. అటువంటి శ్రమలు మనకు వచ్చిన మనము ప్రభువు కొరకు నిలబడతామంట. ఎప్పుడు? యథార్థముగా నిజం పలికినప్పుడు, దేవుని కొరకు సాక్షులుగా నిలబడినప్పుడు. కనుక అటువంటి స్థితి ఈ సంవత్సరంలో కలిగి మనము ఎంత మాత్రమును అబద్ధం పలక నిజము చెప్పే బిడ్డలముగానే ఉండాలని ప్రభు పేట కోరుకుంటూ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.